అంటే నేను ఒక క్వశ్చన్ ట్రై చేస్తాను నువ్వు కూడా ఆన్సర్ ట్రై చే హనుమాన్ సినిమాలో బేసిక్గా నువ్వు ఇంకా ఒక టెండర్ బాయ్ ఇన్ ద విలేజ్ నువ్వు ఒక పెద్ద ఒక పెద్ద లవ్యతంతో పెద్ద వేల్తో నువ్వు కన్ఫిడెంట్ అయ్యేటప్పుడు వెనకాతల మోస్ట్ పవర్ఫుల్ గాడ్ ఆంజనేయ స్వామి వాళ్ళ మంగళవారం కూడా ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై యు విల్ సపోర్ట్ యు ప్రాక్టికల్లీ ఆల్ త్రూ ఉండి వెన్నంటే నిన్ను విజయం వైపు నడిపిస్తాడు దో యువర్ టెండర్ బాయ్ బికాస్ ఆఫ్ హనుమాన్ పీపుల్ బిలీవ్డ్ ది స్టోరీ బిలీవ్డ్ ది ఫిల్మ్ బిలీవ్డ్ యువర్ విక్టరీ ఆన్ ది స్క్రీన్ మీద నువ్వు సాధించిన విజయం విలన్ మీద జనం నమ్మారు ఇప్పుడు ఈ సినిమాలో నువ్వు చెప్తున్న క్యాన్వాస్ చాలా పెద్దది ఇట్స్ అ వెరీ హ్యూజ్ క్యాన్వాస్ యూ డూయింగ్ దట్ ఫిల్మ్ ఈ ఏజ్లో అంత క్యాన్వాస్ ఉన్న సినిమా చేయడం అనేది ఇట్స్ గ్రేట్ థింగ్ ఒక అచీవ్మెంట్ బట్ డూ యూ థింక్ నీ ఇమేజ్ కానీ లేకపోతే నీకుండే ఆ టెండర్నెస్ ఇంకా హీరోగా యర్ లవర్ బాయ్స్ లైఫ్ ఇల్ అని ఇలాంటి సినిమాని హ్యాండిల్ చేసేటప్పుడు వాట్ ఈస్ యువర్ బిగ్గెస్ట్ ఛాలెంజ్ తేజ ఏ ఛాలెంజ్ లేదు సార్ ఏం లేదా అంటే అంత ఎక్స్పెండ్ అవ్వాలి అంత అంత సినిమాని హ్యాండిల్ చేయాలంటే అసలు అబ్సల్యూట్లీ నో ఛాలెంజ్ కథలో బలం ఉంది డైరెక్టర్కి విజన్ ఉంది నాకు చేసే ధైర్యం ఉంది చేసేవాళ్ళు అంతేనా అంటే ఇందులోని అలాంటి ఫోర్స్ ఏదైనా ఉందా నిన్ను వెనకాతులు కల్పించే ఫోర్సు లేకపోతే దిస్ నువ్వే ఫోర్సా అంటే సార్ హౌ ఐ పుట్ ఇట్ ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను మిరాయి ట్రై టీజర్ చూస్తేనే అర్థం అవుద్ది సార్ అంటే ఇట్ ఈస్ అ ఫ్యాంటసీ వరల్డ్ అని సో ఫ్యాంటసీ వరల్డ్ ఉన్నప్పుడు అందులో డెఫినెట్గా ఇతరత్ర ఎలిమెంట్స్ హీరోని సపోర్ట్ చేసే ఉంటాయి లేకపోతే అతను ఎలా తెలుసుకున్నాడు ఆల్రెడీ వాడు సూపర్ కదా అని చెప్తున్నాము వాడు ఎలా తెలుసుకున్నాడు దాన్ని అనేది జర్నీ కాబట్టి అసలు మీ క్వశ్చన్ ఇస్ నాట్ రిలివెంట్ టు వాట్ ద ఫిల్మ్ ఇస్ అబౌట్ బికాజ్ ఇట్ ఈస్ ఆల్రెడీ ఆన్సర్డ్ ఇన్ ద టీజర్ సో ఆల్రెడీ వాడి వెనకాల ఉన్న ఒక మ్యాజికల్ వరల్డ్ని మనం స్టార్టింగ్ నుంచి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం సో దట్ వుడెంట్ బీ అ క్వశ్చన్ ఇస్ వాట్ ఐ థింక్ ఐ పర్సన్ థింక్ అంటే నేను నేను ఫీల్ అయింది నిన్ను అడిగా అంటే ఒక చాలా పెద్ద క్యాన్వాస్ ఉంది కథ ఓకే కథ అంతా చెప్పేసావు ట్రీజర్లోని వాటిలోని అన్ని చూసాం ఎవ్రీథింగ్ ఈజ్ ఓకే నీకా ఛాలెంజే అనిపించలేదండి జస్ట్ నేను నా వర్క్ నేను చేసుకెళ్ళిపో అవును సార్ బట్ ఎక్కడో ఎంత పెద్ద హీరోకైనా కొన్ని స్క్రిప్ట్లు హ్యాండిల్ చేసేటప్పుడు ఏదో చిరంజీవి గారి లాంటి వాళ్ళకి ఎవరికో సునాయాసంగా చేసేస్తారు కానీ ఒక గ్రోయింగ్ హీరోగా లేదు సార్ అంటే నా నేను ఎప్పుడూ కూడా సార్ అంటే నేను ఎంచుకునే కథలు మీరు చూస్తే వాడు ఓపెన్ చేయగానే ఎప్పుడు ఫైట్లు చేసే హీరో కాదు సార్ వాడు ఓపెన్ చేయగానే వాడు డ్యాన్స్ ఒక డాన్స్ నెంబర్తో ఓపెన్ అయ్యే హీరో కాదు సో నేను ఎంచుకునే కథలు చాలా నీట్గా ఒక కుర్రాడి జర్నీ ఉంటుంది వాడికి ఒక క్యారెక్టర్ ఆరుకుంటుంది వాడికి ఒక రీజన్ ఉంటుంది వాడికి ఒక మోటివేషన్ ఉంటుంది సో అలాంటి అన్నీ తోడైనప్పుడు ఐ థింక్ చేయడం కాదు కాదు సో ఆ క్యారెక్టర్ అలా ట్రావెల్ అవుతుందా లేదా అని చూసుకోవాల్సిన పేపర్ మీద అది వాడికి అంత మోటివేషన్ ఉందా వాడికి అవసరం ఉందా దాని మీద అనేది చూసుకోవాల్సిన పేపర్ మీద సో అవన్నీ నీట్గా సమకూరిని యాకే డైరెక్టర్ నమ్మే కదా హీరోయినా చేసి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎక్కడ ల్యాండ్ చేస్తారు మీరు ఎక్కడ అరైవ్ అవుతారు ఫైనల్గా అన్నది యూ కాంట్ క్యాల్కులేట్ కెన్ యూ క్యాల్ యూ చేయగలిగేవా ఈ సినిమాలో ఎస్ ఈ ఫిల్మ్ వీఆర్ గోయింగ్ టు హిట్ ద బుల్స్ ఐ ఏది ఏ సినిమాలో మిరాయ్ మిరాయే కాదు సార్ నేను ఏ సినిమాలోనూ ఐఎమ్ గోయింగ్ టు ఇట్ బుల్సే అనుకోను అంటల్ నేను కాపీ చూసేసిన తర్వాత ఫైనల్ కాపీ చూసాక కూడా అనుకోను ఎందుకంటే ఆ డెసిషన్ చెప్పాల్సింది ప్రేక్షకులు నేను నా నా ఆనెస్ట్గా చెప్తున్నా నేను హనుమాన్ ఫైనల్ కాపీ చూసాక కూడా ఓకే ఇక్కడ ఇక్కడ బెటర్గా ఉండొచ్చు ఏ ఉండొచ్చు అని అనిపిస్తుంది కదా సార్ మేము మల్టిపుల్ టైమ్స్ చూసేసి ఉంటాం కదా నేను ప్రశాంత్ గారు డిస్కస్ చేసుకోవటం మా చేతిలో ఉన్నంత వరకు ఎంత బెస్ట్ చేద్దాము ఎంత ఎఫర్ట్ దానికి పెడదాము వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం ఎలా చేసుకుందాం అనే ప్రయత్నమే ఉంటుంది తప్పితే ఇతర తర ఉండదు అంటే ఇప్పుడు ఈ మిరాయిస్ సినిమా వరకు ఎందుకంటే దీని కంటెంట్ దీని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి డైరెక్టర్ కార్తిక్ ఘట్టం నిర్మాత టిజి విశ్వప్రసాద్ గారు హీరో తేజ సజ్జ గారు ముగ్గురు ఈ ముగ్గురులో ఎక్కువ మార్కులు ఎవరికేస్తారు అయ్యా మిరాజ్ సినిమాకి సంబంధించిన ఇరకటంలో పెట్టిస్తారు ఫస్ట్ కార్తీక్ ఘట్టం నేను ఫస్ట్ కార్తీక్ఘట్టం నేను వేస్తాను ఎందుకంటే అతను అనేవాడు లేకపోతే అసలు ఐడియా లేదు ఇన్సెప్షన్ లేదు జర్నీ లేదు కార్తిక్ వేస్తా నెక్స్ట్ నాకేసుకుంటా రీజన్ ఏంటంటే ఈ సినిమాని డ్రైవ్ చేయడానికి డ్రైవ్ చేయడానికి ఉన్న అన్నీ వదిలేసి ఈ ఒక్క పనే పెట్టుకున్నాలో మేము ఇద్దరం నేను కార్తిక్ దో విశ్వ గారు ఎంత ప్యాషనేటు ఆయన మాకు ఎంత సహాయపడ్డారు ఏంటి మీరు ఆర్డర్ అడిగారు కాబట్టి ఇలా చెప్తున్నాను ఎంత ఎంత ప్యాషనేట్ ఎంత చేసినా కూడా ఎంత చేసినప్పటికీ విశ్వా గారికి ఇంకొక నాలుగు సినిమాలు ఉన్నాయి విశ్వ గారికి ఇంకో నాలుగు వ్యాపారాలు నాకు అలాంటిది కాదు నీ లో ఉండే బలం లాజిక్ ఎవరింగ్ విన్నాడు అవును సుబ్రహ్మణ్య గారికి వెనక పన్నెండు సినిమాలు ఉన్నాయి పప్పు ఒకటి ఇద్దరికి అంతే కదా సినిమా ఓకే యా అయితే మొత్తానికి సుప్రసాద్ గారికి లాస్ట్ జీట్ ఇచ్చారు భలే వరే ఊరుకోండి సరే మీరు ఇది బాగుంది యాక్చువల్లీ మీరు ఈ క్వశ్చన్ ఎవరిని అడిగితే బెటర్ తెలుసా విషవా నేను ఫోన్ చేసి స్పీకర్ పెట్టిన ఆయన అడుగుతారా పోనీ పెట్టు ఆయన అడగండి మీరు ఏమని అడుగుతారు నేను అడుగుతా ఏంటి చెప్పండి ఏమని అడుగుతారు హీ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాథ్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851